ఈ అఫర్మేషన్స్ని వినేటప్పుడు మీ దగ్గర ఉన్న వ్యాండ్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకోగలరు, లేదా బుక్లెట్లోని పీవీహెచ్ సింబల్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకుని ఈ ఆడియోని వినగలరు. స్వయం క్షమా ప్రార్థన. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, నా ఆధ్యాత్మిక సహాయకులకు, సమస్త ఆధ్యాత్మిక సహాయకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, మహాకర్మ మండలికి నేనే తాను. నేను తెలిసి కానీ తెలియక కానీ, ఈ జన్మలో కానీ గత జన్మలలో కానీ చేసిన అన్ని తప్పులను క్షమించమని భగవంతుని సవినయముగా ప్రార్థించుచున్నాను. నాకు, నా కుటుంబానికి అపకారం చేసిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. నేను క్షమిస్తున్నాను మరియు మర్చిపోతున్నాను. భగవాన్, దయచేసి నాలో ఉన్న సర్వ భయాలను, సంశయాలను పూర్తిగా తొలగించు. నేను ఈ నిర్దేశాన్ని మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. భగవాన్, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.